మా gayathri జుట్టు కట్ చేయాలి, పెద్దగా అయింది జుట్టు. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening, welcome to my channel balamani muchatlu. So అందరు ఎట్లు ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో మీరు మాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. Thank you, thank you అందరికీ, thank you very much అండి. సో చాలామంది లాస్ట్ టైం సండే రోజు లైవ్లోకి అందరు రాలేరు, మళ్ళీ లైవ్ పెట్టమని అంటారు అని చెప్పేసి అంటారు. సో లైవ్ అయితే ఏం పెడతలేను, ఓకేనా? ఎవరు మా కోసం వెయిట్ చేయకండి. సో ఈరోజు మనం రాగు వచ్చేసి మా gayathri వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బర్త్డే అంట. బర్త్డే ఏం పేరు మీ ఫ్రెండ్?
పూజిత.
పూజిత. సో మా ఛానల్ తరపున పాపకు హ్యాపీ బర్త్డే. మా gayathri మీ ఇంటికి వస్తుంది, కొంచెం కేక్ ఎక్కువ పెట్టి పంపి.
చేస్తుంది ఆమె మన
నేను బాలాంటి అందరం తింటాం, ఓకేనా? అయ్యో మా gayathri అయితే రెడీ అవుతుంది బర్త్డేకి. నాకు తెలిసి మా gayathri first time school friend బర్త్డేకి అయితే వెళ్తుంది. సో మా gayathriని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ దింపేసి నేను మా జానవి రేపు మా బాలమణి పూజ చేస్తుంది. సో ఆరవ శనివారం పూజ అయితే రేపు చేసుకుంటున్నాం. అంటే ఈరోజు ఆరవ శనివారం పూజ చేసుకుంటున్నాం. సో దానికోసం కొంచెం లిస్ట్ ఇచ్చింది, ఆ సామాన్లన్నీ తీసుకొని మా జానవి నేను అట్నే పిజ్జా షాప్ పోయి ఒక పిజ్జా తినేసి, పిజ్జా తినేలోపు నువ్వు బర్త్డే అయిపోవాలి నీది.
ఏంది?
గంటల గంటలు వెయిట్ చేయలేను నేను. ఫోన్ తీసుకొని పో, మేము పూజ సామాన్లు తీసుకొని పిజ్జా షాప్ పోయి పిజ్జా తిన్నాక ఫోన్ చేస్తా. బర్త్డే అయినా కాకుండా కిందికి వచ్చేసేయాలి, అర్థమైందా? అది పాయింట్. జానవి చలో రే జాన్ బేటా. మా gayathri మంచిగా సోఫా మీద కూర్చొని మంచిగా టీవీ చూసుకుంటా కూర్చుంది.
ఓ మీ gayathri.
అరే gayathri అన్న ఇప్పుడు, అయ్యో పాపం బాలమని పేరు మర్చిపోయినా. జాన్ మనం మోహన్ అడిగి అక్క రెడీ అయిపోయింది.
పోదాం, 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 పోదాం.
gayathri వచ్చేసాయి, ఫోన్ తీసుకో. నీకు ఎగ్జామ్ స్క్రీన్ షాట్ పంపిస్తాను, మీ మేడం పంపి. మీ ఫ్రెండ్ ఫోన్ చేయి, మీ ఫ్రెండ్ వస్తుందా?
హలో.
సో మొత్తం అంతా క్లీన్ చేసినాం.
హలో,
సో రేపు ఈ పూజ ఉంది అని మొత్తం ఏగడికి మొత్తం సాఫ్ చేసేసినాం.
నువ్వు బయలుదేరుతున్నా ఇప్పుడు?
మా జానవి కింద వెయిట్ చేస్తుంది మాకోసం. ఆగు వస్తున్నా అక్క. ఉత్తగా మా జానవి నాకు తోటరా జానవి అంటే రాలేదు. పిజ్జా తినిపిస్తానన్నా కింద పోయి నేను పడ్డది. అన్నితానే వేడు.
తిందాం, బర్గర్ కూడా తిందాం.
బర్గరా నడు నువ్వు అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బర్త్డే ఇదా? ఎవరేమే?
ఇది ఓకేనా?
ఫ్రెండ్స్, నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఏది ఉరుకుతుంది పూలిత. అరే.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే DOMINOS PIZZ దగ్గరికి అయితే వచ్చినాం. సో మా జానవి కోసం రెండు ఒకటి పిజ్జా ఆర్డర్ చేసిన, ఒకటి మా balamaniకి ఇంటికి తీసుకుపోతున్నాం. పన్నీర్ పిజ్జా ఆర్డర్ చేసిన. మా gayathri 9కి వస్తుందంట ఇంటికి. సో మేము పిజ్జా తినేసి సో పూజ సామాన్లు తీసుకొని ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళి gayathri phone చేస్తే, ఫోన్ చేసినప్పుడు మళ్ళీ తీసుకురావడానికి వెళ్తా. మేము ఏం పిజ్జా చేసినాం ఒకసారి అడుగుదాం. మనం ఏం పిజ్జా చేసినాం చెప్పు ఒకసారి.
మనదా ఇది ఏడుంది? ఇది ఏడుంది?
చెప్పు. ఇదే
ఏది ఏది?
పిజ్జా పేరు ఇగో.
పెప్పర్.
నాకు ఇంగ్లీష్ వచ్చిందే. మా జానవి బిల్లు పట్టుకుని భయపడుతుంది. అగ్గ తీసుకొని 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 పిజ్జా తీసుకుంది. పిజ్జా తీ, ఓపెన్ చేయి. గేట్ అయ్యా
నేను ఇస్తా.
అంతే. రేపు పిజ్జా ఎటు చూడు ఇగో. ఓకే, ఒక పీస్ తీసుకో, మంచిగా తిను. తిను తిను ఇగో. తిను. ఇటు చూడు, ఇటు చూడు ఇగో. బాగుందా? How is it? మూతి కాలిన జానవికి, జానవికి మూతి కాలింది. దీని మీద అన్నీ పడేస్తావు, మనకు పిజ్జా ఏం తింటావు? మొదలు మొత్తం కింద పడేస్తుంది, ఏం తినదు. ఇగో ఏడుతుంది చూడు. ఇంకెందుకు మమ్మీ ఇంకా పిజ్జా తిను నువ్వు? తిను, తినేసి. బాగుందా? తిని తర్వాత తిని మమ్మీకి ఆకలి అవుతున్నాడు, తీసుకోదాం. ఇది మా balamani కోసం. ఇది మేము ఇద్దరు ఇంటి పోయాక మళ్ళీ తింటా ఒకటి. కానీ తెలియదు తిని మళ్ళీ.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు సాటర్డే. ఈరోజు మా జాహ్నవికి అబాకాస్ ఎగ్జామ్ ఉంది, మా gayathriకి CDF exam ఉంది.
హాఫ్ డే వస్తున్నా, హాఫ్ డే వస్తున్నా.
సో ఈరోజు ఎగ్జామ్ కాగానే తీసుకొస్తా, ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో 6వ శనివారం పూజ ఉంది కదా.
అక్క వస్తున్నా.
సో పిల్లలు ఉండాలని చెప్పేసి ఇక మధ్యాహ్నం నుంచి తీసుకొస్తా. ఎక్కువ నాడు టైం అవుతుంది, ఇక బ్యాగ్లో పెట్టుకోది
నేను తింటా ఒకటి.
నాడు కూసో.
ఇస్తాను సార్. ఎందుకు అడుగుతున్నారు?
ఎగ్జామ్ అయిపోయినా మధ్యాహ్నం కిందకి వచ్చేసి నేను వచ్చేస్తా.
అట్లా పంపించారు, అట్లా పంపించారు.
కిందికి రానియరు.
ఇన్ఛార్జ్ వాళ్ళు
టీచర్కి వచ్చినట్టు కాదు అది. నువ్వు పర్మిషన్ ఇస్తేనే వస్తాం.
పర్మిషన్ తీసుకొని ప్రిన్సిపల్ మాట్లాడి ఫోన్ చేపించి పైసలు.
సరే దా. సరే కూసో కూసో. దూద్ దై హాఫ్ లీటర్. సో ఫ్రెండ్స్, సో మా పూజ కావాల్సిన ఆవు పాలు, సో పెరుగు, సో మా ఇంటి దగ్గర గోశాల ఉంటుంది ఇదిగోండి. సో ఈ గోశాల దగ్గర నుంచి మేము ప్రతిసారి పూజకు వచ్చినప్పటి నుంచి ఈ పూజకు కావాల్సినప్పుడు ఇక్కడే తీసుకోవటం.
శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమను ముందుగా పంచామృతాలతో పూజించి ప్రాణప్రతిష్ఠ చేయవలెను. తీసుకో. అతిథిగా వచ్చిన నన్ను అవమానించడం న్యాయమేనా అంటూనే విష్ణుమూర్తి యొక్క హృదయం మీద ఒక్క తన్ను తన్నేశాడు.
మా జాహ్నవి ఇప్పుడే వచ్చింది.
అంతే, ఒక్కసారిగా లోకాలన్నీ కంపించిపోయినాయి. సముద్రాలన్నీ అల్లకల్లోలమైపోయాయి. ఇచ్చే ఫలంతో పాటు నా సంపూర్ణమైన అనుగ్రహం కూడా లభిస్తుంది. వారు సమస్త శని దోషాల నుండి విముక్తులై సౌఖ్యాన్ని పొందుతారు. ఆయురారోగ్య ఐశ్వర్యాది సమస్త శ్రేయస్సులను పొందుతారు.